Welcome to TG24TV. నేను సుమలత. Vardhannapet Municipality కాంగ్రెస్ పార్టీ బలపరిచిన 12 మంది అభ్యర్థులను ప్రకటించిన వర్ధన్నపేట ఎమ్మెల్యే విశ్రాంత ఐపీఎస్ అధికారి కేఆర్ నాగరాజు.
1వ వార్డు బెజ్జం పాపారావు, 2వ వార్డు భూక్యా ప్రమీల బాబులాల్, 3వ వార్డు మొహమ్మద్ అఫ్సర్, 4వ వార్డు నునావత్ కమిలి కీమా నాయక్, 5వ వార్డు భూక్యా స్రవంతి నరేష్ నాయక్, 6వ వార్డు మాలోతు దేవేందర్, 7వ వార్డు భూక్యా శ్రీలత రాము, 8వ వార్డు పాలకుర్తి సారంగపాణి, 9వ వార్డు మంచాల లతా రామకృష్ణ, 10వ వార్డు కొండేటి రజిత సాంబయ్య, 11వ వార్డు ఈగ దామోదర్, 12వ వార్డు తిరుమెల్లి వాణి కుమారస్వామి.
రెండో వార్డులో భూక్య ప్రమీల బాబులాల్, మూడో వార్డులో మొహమ్మద్ అఫ్సర్, నాలుగో వార్డులో నూనవత్ కమ్లీ భీమ్లా నాయక్, భీమా నాయక్ సారీ, ఐదో వార్డు భూక్య స్రవంతి నరేష్ నాయక్, ఆరో వార్డు మాలత్ దేవేందర్, ఏడో వార్డు భూక్య శ్రీలత, ఎనిమిదో వార్డు పాలకుర్తి సారంగపాణి, తొమ్మిదో వార్డు మంచాల లత రామకృష్ణ, 10వ వార్డు కొండేటి రజిత సాంబయ్య, 11 ఈగ దామోదర్, 12 తిరువెల్లి వాణికుమార్.